మీలో చాలామందికి ఇంతకాలం ఇజ్రాయెల్ పాక్పై ఎందుకు దాడి చేయలేదు అనుమానం వచ్చే ఉంటుంది. ఏదైనా దేశం నుంచి కానీ లేదా ఉగ్రవాద సంస్థల నుంచి కానీ ఫ్యూచర్లో ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఇజ్రాయెల్కి కనుక తెలిస్తే ఖచ్చితంగా ముందస్తు దాడులు చేస్తుంది. అణుబాంబులు తయారు చేస్తే తమపై ప్రయోగిస్తుందనే భయంతోనే ఇరాన్పై దాడులకు దిగింది. 1981లో ఇరాక్ నిర్మిస్తున్న అణు కేంద్రాలపై దాడి చేయడంతో ఆ తర్వాత ఇరాక్ ఆ కార్యక్రమాన్ని ఆపేసింది. ఇలా వాళ్లకు ప్రమాదమని తెలిస్తే ఖచ్చితంగా ముందుగానే దాడులు చేస్తారు. 1978 మధ్యకాలంలో పాక్ అణ్వస్త్ర కార్యక్రమం బయటకు వచ్చింది. దీన్ని అడ్డుకోవాలని ఇజ్రాయెల్ కూడా చాలా రకాలుగా ప్రయత్నించింది. శత్రువుకి శత్రువుకు తనకు మిత్రుడు కాబట్టి భారత్తో ఈ విషయం గురించి మాట్లాడింది. 1978లో అప్పటి ప్రధాని మొరార్జీ దేశాయ్ని కోరగా ఆయన దీనికి అంగీకరించలేదు. అనంతరం 80లో కూడా ఇందిరాగాంధీ అధికారంలోకి వచ్చినప్పుడు వెంటనే ఇజ్రాయెల్ వాళ్ళు ఇందిరాగాంధీ గారిని సంప్రదించారు. అందుకు ఇందిరాగాంధీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పక్కా ప్లాన్ ప్రకారం ఇజ్రాయెల్కి చెందిన F-16, F-15 యుద్ధ విమానాలు జామ్నగర్కు, ఉదయ్పూర్కు చేరుకున్నాయి. ఆ తర్వాత పాక్పై దాడులు చేయాలని అనుకున్నారు. అందుకు ఇండియా కూడా సహకరిస్తుందని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. ఎందుకో తెలియదు కానీ చివరి క్షణంలో ఇందిరాగాంధీ ఎందుకనో వెనుకడుగు వేశారు. నిర్ణయం వెనక్కి తీసుకోవడంతో ఈ ప్లాన్ అక్కడితో ఆగిపోయింది. కానీ వాస్తవానికి ఈ ప్లాన్ గనుక అమలై ఉంటే పాక్ ఇంతలా రెచ్చిపోయేది కాదు. ఇండియా, ఇజ్రాయిల్ కలిసి దాడి చేస్తాయన్న ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం పాక్కు తెలియడంతో ఈ విషయాన్ని అమెరికాకు తెలియజేసింది. అమెరికా ఒత్తిడి చేయడంతోనే ఇండియా ఆగిపోయిందని చాలామంది చెప్తారు. ఇక మరో కారణం అప్పట్లో ఖలిస్తాన్ ఉద్యమంతో పాటు పలు అంతర్గత సమస్యలు కూడా ఇండియాలో ఉన్నాయి. అప్పటికే ప్రజలు ఎమర్జెన్సీ గురించి ఇంకా మర్చిపోలేదు. ఈ టైంలో గనక పాక్పై దాడి చేస్తే యుద్ధానికి దారితీయవచ్చు. ఇలా చాలా అంశాలు పరిశీలించిన తర్వాతనే ఇందిరాగాంధీ చివరి నిమిషం అనుమతులను వెనక్కి తీసుకుంది. ఇక ఆ తర్వాత అందరికీ తెలిసిందే. అనంతరం అణు కార్యక్రమాన్ని రహస్యంగా జరిపింది పాకిస్తాన్. పాక్ అణు కార్యక్రమానికి ఆద్యుడు AQ Khan Netherlands నుంచి రహస్యంగా అణుబాంబు తయారీకి సంబంధించిన డాక్యుమెంట్స్ని దొంగతనంగా అందుకున్నాడు. ఇక చివరకు 1998లో మన అణుపరీక్ష అనంతరం పాకిస్తాన్ కూడా అణుపరీక్షలు నిర్వహించారు. ఒకవేళ గనక అప్పట్లో ఇజ్రాయెల్కి మనం సహకరించి ఉంటే పాకిస్తాన్ అణ్వస్త్ర దేశం అయ్యేది కాదని చాలామంది రక్షకరంగ నిపుణులు కూడా పలు సందర్భాల్లో చెప్పారు.